ఈరోజు లంచ్లోకి కొత్తిమీర టొమాటో పచ్చడి, అలాగే చిక్కుడుగాయ కూర. వీటి కాంబినేషన్లోకి నేను ఫిష్ కబాబ్ అనేది చేశాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. నార్మల్గా కబాబ్స్ అంటే బోన్లెస్ ఫిష్తోనే చేస్తారు. ఒక్కసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి, నిజంగా ఇష్టపడతారు. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. నేను ఆల్రెడీ ఫిష్ని క్లీన్ చేసి ఉప్పు కారం వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకున్నాను. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న ఫిష్లోని కాస్త కబాబ్ మసాలా, ఫిష్ కబాబ్ మసాలా అనేది మనకి రెడీమేడ్గా దొరుకుతుంది సూపర్ మార్కెట్స్లో. అది ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఒక స్పూను మిరియాల పౌడరు, కొంచెము గార్లిక్ పౌడర్ అండి, ఇది కూడా ఒక half table spoon garlic powder తీసుకున్నాను. కొంచెమే సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మ్యారినేట్ చేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి. ఒక్క స్పూన్ వాటర్ వేసి ఇంత గట్టిగా కలుపుకోవాలి, ఎందుకంటే మెత్తగా ఉంటే కనుక మసాలా అంతా కూడా ఆయిల్లో విడిపోతుంది. సో షాలో ఫ్రైకి నేను ఆల్రెడీ ఆయిల్ వేసుకొని ప్యాన్లోని ఇప్పుడు ఈ ఫిషెస్ని షాలో ఫ్రై చేసుకుంటున్నా. ఇష్టపడే వాళ్ళు డీప్ ఫ్రై కూడా చేయొచ్చు, లేదంటే కనుక ఎయిర్ ఫ్రైయర్లో కూడా 180 డిగ్రీస్లోని ఒక 10 to 15 minutes పాటు ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి తప్పకుండా, ఇష్టంగా తింటారు. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చెయ్యకుండా చూస్తున్నారు, చేసుకుంటే కనుక చాలా ఎంకరేజింగ్గా.